ఉన్న సందర్భంగా అక్కడ రోడ్డు నిర్మాణం జరుగుతుంది. ఆ రోడ్డు నిర్మాణం ఎలక్షన్ కోడ్కి ఉండగా రోడ్డు నిర్మాణం ఎందుకు చేస్తున్నారు అని దాన్ని పత్రికలకు ఇవ్వడం కోసం ఫోటోలు తీయడం జరిగింది. వెంటనే ఫోటోలు తీయగానే ఆ మండలానికి చెందిన తెలుగుదేశం నాయకుడు, తెలుగుదేశం మండల అధ్యక్షుడైన గుల్లా గుల్లా వేణుగోపాల నాయుడు గారు వెంటనే ఆ ప్రజాశక్తి విలేకరులపై దాడి చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య అని మేము విలేకరులు పత్రికా విలేకరులుగాను అలాగే ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ గాను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ విలేకరులపై అనేక చోట్ల దాడులు జరుగుతున్నాయి. చాలా దుర్మార్గమైన విషయం. ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభంగా ఉన్న పత్రికను పత్రికల పత్రిక యొక్క స్వేచ్ఛను హరించే విధంగా ఉన్నది. ఈ విధంగా మరి ఇవాళ ఎన్నికల కోడ్లో కూడా మరి మంత్రులు మంత్రివర్యుల మీద మీరు వార్తలు రాస్తావని దుర్మార్గంగా మరి గుల్లా వేణుగోపాల నాయుడు దాడి చేయడం, అదేవిధంగా నీ అంతు చూస్తాను, నిన్ను చంపేస్తాను, నీ ఇంటికొచ్చి నీ కుటుంబ సభ్యులు అంతు చూస్తానని హెచ్చరించడం అంటే ఇది పెద్ద రౌడీయిజం అనేది చెప్తున్నాం. గతంలో మరి టీడీపీ పరిపాలన ఉన్నప్పుడు కూడా ఇదే రౌడీయిజంగా ఇదే ఇదే వర్గానికి చెందిన వాళ్ళు విచ్చలవిడిగా వ్యవహరించి ఆ ప్రభుత్వం యొక్క పతనానికి నాంది పలికారు. అదేవిధంగా ఇప్పుడు కూడా టీడీపీ నాయకులు గూండాయిజం చేస్తామంటే పత్రికా విలేకరులు కానీ న్యాయవాదులు కానీ చూస్తూ ఊరుకోమని మేము చెప్తున్నాం. ఇవాళ ఏ జల మల్క మండలంలో జరిగిన దుర్మార్గమైన చర్యని మేము ప్రజా ప్రజా ప్రజాశక్తి విలేకరుల మీద జరిగిన ఆ దాడి, రామారావుపై దాడిని విలేకరులందరి మీద జరిగిన దాడిగా మేము భావిస్తున్నాం. దీన్ని వెంటనే ముఖ్యమంత్రి గారు అలాగే ఉప ముఖ్యమంత్రి గారు దీన్ని తీవ్రంగా పరిగణించాలి. ఏ వ్యక్తి అయితే మరి భయపెట్టాడో అతని అతనిపై అటెంప్ట్ మాత్రం మర్డర్ కేసు బుక్ చేయాలి. అదేవిధంగా అతన్ని వెంటనే అరెస్ట్ చేయవలసిందే, రిమాండ్కి పంపాలని మేము ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్గా మేము డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇటువంటి పునరావృతం కాకుండా విలేకరులందరికీ కూడా ఒక సమగ్రమైన చట్టం, వాళ్ళ వృత్తిలో వాళ్ళకి రక్షణ కల్పించేలాగా ఒక చట్టాన్ని చేయాలనేది మేము చెప్తున్నాం. ఇప్పుడు మీడియా అంతా కూడా పెట్టుబడిదారుల చోటకి వెళ్ళిపోయింది జరిగింది. ఇవాళ నిజాయితీగా నడిచే పత్రికల మీద, మీడియా మీద, ఎలక్ట్రానిక్ మీడియా మీద దాడులు జరుగుతున్నాయి. ఈ దాడుల్ని తీవ్రంగా పరిగణిస్తున్నాం. భవిష్యత్తులో ఇటువంటి దాడులు కానీ జరిగితే మా ఐక్య అందరం కూడా ఐక్యంగా దీన్ని తిప్పికొడతామని, అందుకనే ఇవాళ స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు పత్రికా విలేకరులు వారికి మద్దతుగా ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ మద్దతు తెలియజేస్తూ మీ వాళ్ళ ధర్నా నిర్ణయించి తహసీల్దార్కి మెమోరాండం ఇవ్వండి. దీన్ని వెంటనే ఆపాలి, అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపడతామని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.